ట్రావెల్స్ యజమానుల తీరు రోజు రోజుకు మితిమీరిపోతుంది. రాజాం నుండి విజయవాడకు వెళ్లేందుకు యాభై ఆరు మంది కార్మికులు బస్సును బుక్ చేసుకున్నారు. యాభై ఆరు మందితో వెళ్లాల్సిన బస్సులో మరో పదహారు మందికి సీట్లను అప్పగించారు. యాభై ఆరు మందికే అతి కష్టం అంటే ఇంకా అధికంగా ప్రయాణికులకు తీసుకెళ్తుండటంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బస్సులో నుంచి దిగి ఆందోళన చేపట్టారు. కూలీలందరూ బలిజపేటకు చెందిన వారిగా గుర్తించారు.
సార్ యాభై టికెట్లకి అయితే మనం అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతాం అనుకోండి సార్. ఒక బెర్త్కి వచ్చి సింగిల్ బెర్త్కి వచ్చి ఇద్దరేసి కూర్చున్నాం సార్. ఇద్దరేసి కూర్చున్న తర్వాత మళ్ళీ డబల్ బెర్త్కి వచ్చి ఒక డబల్ బెర్త్కి వచ్చి ఐదుగురు కూర్చున్నాం సార్. అప్పటికే యాభై ఆరు మంది ఫిల్ ఫిలప్ అయిపోయింది సార్. తర్వాత ఏమో వేరే వాళ్ళు వచ్చి పదహారు మంది వచ్చారు సార్. పదహారు మంది వచ్చి మేము కూడా బుక్ చేసుకున్నాం సార్. మేము కూడా ఎక్కాలి బస్సు ఎక్కాలని మా సిక్స్ థర్టీ నుంచి ఆపారు సార్ బస్సు. బస్సు ఆపి నుంచి ఇప్పటి నుంచి గొడవలు అవుతూనే ఉంటాయి సార్. ఓనర్ కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు సార్. ఎవరు రెస్పాన్స్ అవ్వకపోయి నుంచి మేము అలాగే తిరిగిన నుంచి తగులు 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 పడుతూనే ఉన్నాం సార్.
మందికి బుక్ చేసుకున్నాము. చేసిన తర్వాత ఏమో వాళ్ళు పదహారు మందిని ఎక్కించుతాను. మేము యాభై ఆరు మందికి మాకు చాలేదు, అయ్యి ఆరు రేసు ఐదు రేసు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు పిల్లలతో ఉన్నారు. వాళ్ళు మేము కలిపి ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాము. తర్వాత మా పరిస్థితి ఏంటి అసలు?
ఆయన అడిగితే ఏమంటున్నాడు?
వాళ్ళు ఎక్కించకపోతే బండి కదలలేకుండా కదలలేము. నేను ఎత్తాను మందికి బుక్ చేసుకో.
గుంటూరు నల్లమడ వాగు అభివృద్ధి కోసం బడ్జెట్లో నిధులు కేటాయించినందుకు చంద్రబాబు చిత్రపటానికి ట్రావెల్స్ యాజమానుల తీరు రోజు రోజుకు మితిమీరిపోతుంది. రాజాం నుండి విజయవాడకు వెళ్లేందుకు యాభై ఆరు మంది కార్మికులు బస్సును బుక్ చేసుకున్నారు. యాభై ఆరు మందితో వెళ్లాల్సిన బస్సులో మరో పదహారు మందికి సీట్లను అప్పగించారు. యాభై ఆరు మందికే అతి కష్టం అంటే ఇంకా అధికంగా ప్రయాణికులను తీసుకెళ్తుండటంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బస్సులో నుంచి దిగి ఆందోళన చేపట్టారు. కూలీలందరూ బలిజపేటకు చెందిన వారిగా గుర్తించారు.